తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Pahalgam terror attack ఘటనతో భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణమే రాజుకుంది. ఇరు దేశాలు సై అంటే సై అంటూ ఉండడంతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ తరుణంలో భారత ప్రధాని నరేంద్ర మోదీతో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. దాదాపు 40 నిమిషాల పాటు జరిగిన వీరి సమావేశంలో పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత పాక్ సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్తతలు, త్రివిధ దళాల సన్నద్ధతపై చర్చించినట్లుగా తెలుస్తోంది. దాంతోపాటు జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు తీసుకుంటున్న చర్యలను ప్రధాని మోదీకి రాజ్నాథ్ సింగ్ వివరించినట్లుగా సమాచారం. మోదీతో భేటీ కంటే ముందు రాజ్నాథ్ సింగ్ నిన్న భారత army chief Upendra Dwivedi, chief of general staff general Anil చౌహాన్తో సమావేశమయ్యారు. త్రివిధ దళాల యుద్ధ సన్నద్ధత, పాక్పై అనుసరించాల్సిన వ్యూహాల గురించి వీరు చర్చించారు. ఇక ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతున్న ఉగ్రవాదుల ఏరివేత ఆపరేషన్ గురించి మంత్రికి అధికారులు వివరించారు. ఇదిలా ఉంటే ఉన్నతాధికారులతో భేటీ అయిన మరుసటి రోజే మంత్రి రాజ్నాథ్ సింగ్, అజిత్ దోవల్ ప్రధాని మోదీని కలవడంతో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ భేటీలో పాకిస్తాన్పై యుద్ధానికి ముహూర్తం ఖరారు చేయడానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. యుద్ధానికి సిద్ధమైతే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు, భారత భద్రతా బలగాల బలాలపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. అయితే ఇప్పటికే త్రివిధ దళాల చీఫ్లతో చర్చించిన రక్షణ శాఖ మంత్రి యుద్ధానికి సిద్ధం కావాలనే సంకేతం ఇచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే మరోవైపు దేశ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కేంద్రం అలర్ట్ చేసింది. వరితో పాటు ఇతర పంటలు వేసిన రైతులకు ఆ పంటలను 48 గంటల్లో క్లియర్ చేసి వాటిని తరలించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. పంజాబ్ సెక్టార్లో 530 కిలోమీటర్ల మేర విస్తరించిన ఇండో పాక్ అంతర్జాతీయ సరిహద్దుపై ఉన్న జీరో లైన్ను భారత్ వైపున్న సరిహద్దు కంచెకు నడుమ ఉన్న పొలాల్లో కోతలను 2 రోజులుగా పూర్తి చేయాలన్నారు. దీంతో మరో 2 లేదా 3 రోజుల్లో పాక్పై భారత్ యుద్ధానికి సిద్ధమవుతున్నట్లే కనిపిస్తోంది.